సీఎం జగన్ ఇచ్చిన మాటకు కట్టుబడి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు ఇంజనీరింగ్ విభాగం పొరుగు సేవల సంఘం నాయకులు. పొరుగు సేవల సంఘం ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో మూడవ రోజు సమ్మె నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో హామీలు ఇచ్చే వారికంటే హామీలను అమలు చేసే వారిని ఎన్నుకుంటామని తెలిపారు. అవుట్సోర్సింగ్ కార్మికుల కన్నీళ్లు ప్రభుత్వానికి మంచిది కాదన్నారు. ప్రభుత్వం తమ కష్టాన్ని గుర్తించి తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో AP municipal engineering, town planning, sanitation workers trade union, ఇతర విభాగాల కార్మికులు పాల్గొన్నారు.
మాకు ఎటువంటి అసౌకర్యాలు చేయకుండా మాకు సమాన పని సమాన వేతనం ముఖ్యమంత్రి ఆ రోజు అసెంబ్లీ చెప్పినారు. ఈరోజు మాకు సమాన పని సమానం చేయాలా. మాకు ఇంజనీరింగ్ విభాగంలో 10-11 మంది విభాగం పనిచేస్తున్నాము. 27 కేటగిరీలు ఉన్నాయి మాది. దాంట్లో ప్రతి ఒక్కరు వర్క్ ఇన్స్పెక్టర్లు, స్ట్రీట్ లైట్ వర్కర్లు, ప్లంబరు, ఫిట్టర్లు, ఎలక్ట్రీషియను, బోర్ ఎలక్ట్రీషియన్లు, బోర్ ఆపరేటర్లు, పార్క్ పనిచేసే వాళ్ళు, ఇదంతమంది ఉన్నాం మేము. మాకు 15,000 జీతాలు, మాకు ఎటువంటి సంసారం చేసే మా వల్ల కాలేదు. దయచేసి ముఖ్యమంత్రి వారు మా పైన దయ ఉంచి ఈ శ్రమను చూసి మాకు ఏదో న్యాయం చేయాలని చిత్తూరు నగర ఇంజనీరింగ్ విభాగం తరఫున.